ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు ఇప్పుడు పవన్ వర్సెస్ జగన్లా మారిన విషయం తెలిసిందే. అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ మాజీ సీఎం జగన్ కానీ ఆంధ్రప్రదేశ్పై మరియు Pawan Kalyan గారిపై సంచలన వ్యాఖ్యలు చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. అప్పటి నుంచి వీరి వ్యాఖ్యలు హాట్ టాపిక్గానే మారుతూ ఉన్నాయి. మరోవైపు Pawan Kalyan గారు కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ నాయకులను జగన్ ఉద్దేశించి విమర్శలు గుప్పించిన విషయం తెలిసిందే. అయితే తాజాగా ఆయన ఈ వ్యాఖ్యలపై స్పందించారు. వైసీపీ శ్రేణులను అక్రమంగా నిర్బంధిస్తే వదిలేదలేదని, చట్టం దాని అరెస్టులు దాటిన పోలీసులను సప్త సముద్రాల అవతల ఉన్న వదిలిపెట్టమంటూ ఇటీవలే ys jagan గారు ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఈ నేపథ్యంలో ఈ వ్యాఖ్యలపై ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ CM Pawan Kalyan గారు స్పందించారు. తమది మంచి ప్రభుత్వమే గాని మెతక ప్రభుత్వం కాదన్న Pawan Kalyan గారు ఐఏఎస్ అధికారులకు వార్నింగ్ ఇస్తే సుమోటో కేసులు పెడతామంటూ హెచ్చరించిన విషయం తెలిసిందే. అయితే ఈ వ్యాఖ్యలపై Pawan Kalyan గారిపై షాకింగ్ కామెంట్ చేశారట ys jagan గారు. ఆయన మాట్లాడుతూ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు చాలా వేగంగా మారుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న Pawan Kalyan కూడా అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు. కానీ వైఎస్ఆర్సీపీ నాయకులపై వేధింపులు జరుగుతున్నాయి, వీటిని కూడా చూడాలి అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట ys jagan గారు. ప్రెస్ వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా రాణిస్తున్నారు Pawan Kalyan గారు.